Welcome to TG24TV. నేను మీ దివ్య. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వల్ల ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అలర్ట్గా ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అధికారులను ఆదేశించారు. ఆదివారం కలెక్టరేట్ నుండి ఆయన జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరద ఉధృతి దృష్ట్యా ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా మూసీ పరివాహక ప్రాంతం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి సమర్థవంతంగా సమన్వయంతో కలిసి పనిచేయాలని ఆదేశించారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజల సమస్యలపై సత్వరమే స్పందించాలని, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో వచ్చే వరదను గేట్ల ద్వారా మూసీకి వదలడం జరుగుతుందని, మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలను సహాయక శిబిరాలకు తరలించాలని పేర్కొన్నారు. చెట్లు విరగడం, రోడ్లు దెబ్బతినడం, పాత గోడలు పడిపోవడం వంటి సంఘటనలు ఉంటే సత్వరమే చర్యలు తీసుకోవాలని సూచించారు. పిల్లలు, వృద్ధులు ఇండ్ల నుండి బయటకు రాకుండా అవగాహన కల్పించాలని, ఎప్పటికప్పుడు నివేదికలు అందజేయాలని ఆదేశించారు. వర్షాల వలన పాఠశాలలు, గురుకులాల్లో జ్వరాలు, అంటువ్యాధులు ప్రబలకుండా మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఆర్డీఓలు నిరంతరం పర్యవేక్షణ చేయాలని, అలాగే కంట్రోల్ రూమ్లలో అనుబంధ శాఖల అధికారులు ఫోన్ నెంబర్లు అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. తదుపరి హైదరాబాద్, సికింద్రాబాద్ డివిజన్ల వారీగా మండలాల్లో చేపడుతున్నటువంటి చర్యలపై తహసీల్దార్లతో సమీక్షించారు. ఈ కాన్ఫరెన్స్ లో అదనపు కలెక్టర్ కదిరివన్, ఈ వెంకటాచారి, ఆర్డీఓలు జ్యోతి, దశరథ్ సింగ్, తహసీల్దార్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కానివ్వండి, ఎనీ మేజర్ ఇన్సిడెంట్ అయినా ఇమ్మీడియట్గా you should alert, గ్రూప్లో పెట్టాలి. And you if and group and also personal message to me, this is the incident that has occurred and this is the action that is being taken చేస్తున్నామని చెప్పి, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ యాక్షన్ ఏదైతే ఉందో షిఫ్టింగ్ చేస్తున్నామని ఒక మెసేజ్, ఆ షిఫ్టింగ్ అయిపోయినాక కూడా ఒక మెసేజ్ ఉండాలి. That is coordination and follow up. If I get to know the news from some other department, police వాళ్ళు నాకు సిపి గారు ఫోన్ చేసి ఇట్లా అయిందంట కదా అంటే, that means the tahsildar has simply failed to monitor, to coordinate with the police or any local staff. Arrangements with other department, GHMC ద్వారా అక్కడ ఫుడ్, వాటర్ వాళ్ళకి అరేంజ్ చేసాం. సో ఇట్లా ఒక సమగ్రమైనటువంటి చర్యలు తీసుకోవడమే అక్కడ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ పని. Or if I get to know the information from some MLA or senior officers or some media, that means you have failed to update me అన్నట్టు లెక్క. So please be alert. The first hand information about any incident that I should know, I should receive from the revenue group and from the tahsildar personally. WhatsApp message నాకు పెట్టాలి అలర్ట్ ఇమీడియట్గా. ఆ విధమైనటువంటి కోఆర్డినేషన్ మీకు లోకల్ లెవెల్లో ఉండాలి. Now regarding control room in Hyderabad district and RDO's offices, they are simply non functional.
When I instructed that control rooms be opened, it means they have to be opened in full shape. కొంతమంది జస్ట్ సింపుల్గా ఏదో ఒక జూనియర్ అసిస్టెంట్ ఫోన్ నెంబర్ ఇచ్చేసారు ప్రెస్కి. When I try to call, nobody picks up. When other officers call, nobody picks up. Phone lift 5 సార్లు చేసినాక ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఫోన్ లిఫ్ట్ చేసినాక హలో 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 అంటారు. ఇదేమి కంట్రోల్ రూమ్ అండి? ఇదేమి దిక్కుమాలిన కంట్రోల్ రూమ్? ఒక రికార్డ్ కీపింగ్ లేదు. ఎవరు ఫోన్ చేశారు, ఎన్ని ఫోన్ చేశారు లెక్క లేదు అసలు. Next third aspect, Musi levels ఎప్పటికప్పుడు మానిటర్ చేయాలా. మూసీ పరివాహక మండలాలు ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల, మనకి పై లెవెల్లో 2 రిజర్వాయర్స్ ఉంటాయి, ట్విన్ రిజర్వాయర్స్ అంటాము, ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్. అవి ఆల్మోస్ట్ ఫుల్ లెవెల్కి వస్తున్నాయి. మంత్రివర్యులు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మొత్తం నిండిన తర్వాత రిలీజ్ చేసే కంటే కొంచెం కొంచెం రిలీజ్ చేయమని చెప్పి. Today I have inspected Jiyaguda area also. Those people are also little worried, అది పెరుగుతుందా అని చెప్పి నన్ను అడుగుతా ఉన్నారు. So you should go and ensure the assure, అది ముందుగానే వాళ్ళకి సమాచారం.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.